విజయ్ గారి దగ్గరకు వెళ్దాం. ఎస్ విజయ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్, మనం చూస్తున్నాం ముందుగా ఈరోజు హాట్ టాపిక్ గా కూడా ఒకటి నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూల్చివేతపై కూడా రకరకాల విమర్శలు వస్తున్నాయి. ఏదైతే రెగ్యులరైజ్ చేయాలని వెళ్తే కూడా అక్కడ హైకోర్టు వారికి షాక్ ఇచ్చిన సందర్భం మీరు కూడా వినే ఉంటారు. ఈ విషయం పైన మీరేమంటారు?
జనరల్గా రాజకీయ పార్టీల ఆఫీసులు ఎలా ఉన్నాయంటే ఒక అక్కడే కాదు, మొత్తం రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా అన్ని రాజకీయ పార్టీల ఆఫీసులు ఎన్న వెంటనే పర్మిషన్, అధికారంలో ఉన్నప్పుడు ఏంటంటే వెంటనే పర్మిషన్లు తీసుకోరు, కడుతుంటారు. ఇటువంటి ఏదైనా వచ్చినప్పుడు పర్టికులర్గా నల్గొండలో ఏంటంటే అక్కడ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పర్సనల్గా తీసుకున్నట్టు కనిపించినటువంటి అంశం. జనరల్ రాజకీయ పార్టీ ఉన్నటువంటి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకే పార్టీ ఆఫీసులు ఉన్నా వాళ్ళకు ఉన్నటువంటి కేటాయించినటువంటి దాంట్లో ఒక్కోసారి పర్మిషన్లు తీసుకోరు. కొన్నిసార్లు ఏం తెలుసు, కరెంట్ బిల్లులు కూడా వీళ్ళు ఏం కట్టరు. కట్టకుండా ఏమైందంటే ఎవరు అడగరు, ఎందుకంటే అది రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. ఇటువంటి సందర్భంలో అడగరు. ఇటువంటి సందర్భంలో తీర్పు వాళ్ళు పోయారు, కోర్టుకు పోయారు, కోర్టు నుంచి వచ్చింది. దాని మరి నెక్స్ట్ జరగబోయే యాక్షన్ ఎలా ఉంటుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. గవర్నమెంట్ కూలగొడుతుందా లేదా ఈలోపు బీఆర్ఎస్ వాళ్ళు నెక్స్ట్ హైకోర్టు సుప్రీంకోర్టు బెంచ్కి పోవడం, ఇందులోనే దిశ బెంచ్కి పోవడం, ఇటువంటి అన్నిటికీ ఈ పరిణామాలు జరుగుతుంటాయి. రాజకీయ పార్టీ ఆఫీస్ కార్యాలయాలు, ఎందుకంటే రాజకీయ పార్టీ కార్యాలయాలకు ప్రభుత్వమే ఇస్తున్నది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో కాంగ్రెస్ పార్టీ కేటాయించుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న టీఆర్ఎస్ ఆఫీస్కు స్థలం ఇచ్చింది, ఎన్టీఆర్ ట్రస్ట్కి గవర్నమెంట్, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులకు స్థలాలు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీలకు వస్తాయి. కట్టుకున్న బిల్డింగ్ కట్టుకునేటప్పుడు ముందు కట్టుకుంటారు, తర్వాత పర్మిషన్ లేట్గా తీసుకుంటుంటారు, కొన్ని ఆలస్యం అవుతాయి, కొన్ని రావు. ఇక్కడ పర్మిషన్ జిల్లాల వరకు అక్కడ నల్గొండలో ఉన్నటువంటి విషయం పర్మిషన్ తీసుకోలేదేమో, తీసుకోకపోతే దానికి సంబంధించిన ఫైన్ కట్టే ఉంటే కోర్టుకే వేరు కూలగొట్టాలని, మరి కోర్టు ఇచ్చిన ఆర్డర్ని ఇంప్లిమెంటేషన్ ఏ ఏ రకంగా చేస్తారో చూడాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే ఇప్పుడు ఒకటండి, మీరు చెప్తుంది వాస్తవమే, కానీ అంటే ఇప్పుడు నల్గొండలో జరిగిన పరిణామం ఏదైతుందో ఇది స్టార్టింగ్ పాయింట్గా చూడొచ్చా? ఎందుకంటే మీరు ఇందాక అన్నారు కోమటిరెడ్డి పర్సనల్గా తీసుకున్నారు అందుకే ఈ విషయంలో ఇలా జరిగిందని. కానీ ఇక్కడ బీఆర్ఎస్ నుంచి కూడా వాదన ఒకరాగా వినిపిస్తుంది. హైడ్రా పేరుతో ఏదైతే వచ్చిందో కూడా పూర్తిగా కేవలం బీఆర్ఎస్ నాయకులనే టార్గెట్ చేస్తున్నారు, పర్సనల్ గా తీసుకుంటుంది. ఇప్పుడు కోమటిరెడ్డే కాదు, కాంగ్రెస్ కూడా పర్సనల్ గా తీసుకొని బీఆర్ఎస్ కు సంబంధించిన వాటిపైన టార్గెట్ చేయొచ్చు. ఇప్పుడు నల్గొండ పార్టీ భవన్ కి ఏదైతే జరిగిందో ముందు ముందు బీఆర్ఎస్ కు సంబంధించి అన్ని విషయాలు ఇలాగే జరిగే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
అంటే పార్టీ ఆ నాయకులను బట్టి ఉంటుంది. జనరల్గా ఎట్లుందంటే ఆ నాయకులు తీసుకునేటువంటి దాన్ని బట్టే వ్యవహరిస్తున్నారు తప్ప జనరల్ పార్టీ ఆఫీసులో ఒక ఒక పార్టీ ఆఫీస్ తోటి మిగతా పార్టీ ఆఫీసులన్నీ కూడగొడతారు అనేది లేదు, మిగతా పార్టీ ఆఫీసులన్నీ అనుమతులు ఉండవని ఉండదు. ఇంకో రాజకీయ జనరల్గా అలానే ఉంటున్నారు రాజకీయ పార్టీలు ఎక్కడ వచ్చినా అది. మరి పర్సనల్గా ఎవరైనా సీఎం స్థాయిలో పర్సనల్గా తీసుకొని ఒకళ్ళిద్దరు చేస్తే హైడ్రా వేరు, మళ్ళీ హైడ్రా డిఫరెన్స్. హైడ్రాది ఏంటంటే హైడ్రా నిజంగానే చిత్తశుద్ధితో ఏర్పాటు చేస్తే మీరు ఒక బీఆర్ఎస్ మీరు అంటున్నట్టు బీఆర్ఎస్ నాయకులదే టార్గెట్ చేస్తే అది తప్పిదమే అవుతుంది. ఇప్పుడు హైడ్రా వచ్చిన కాడ నుంచి హైడ్రా ఇచ్చినటువంటిది నూట ప పదమూడు ఎకరాలు ఏమో మా పరం అయిపోయినది, మిగతాయి చేస్తాము అనే విషయం.
అవును.
ఈ నూట పదమూడు కూడా ఏముందంటే మధ్యతరగతి, లో మిడిల్ క్లాసు, పేదోళ్ళే ఉన్నాయి. డబ్బున్నోళ్ళే ఒక ఇద్దరే కనిపిస్తున్నటువంటి అంశం కనిపించింది. ఎవరు ఇన్ఫ్లుయెన్స్, ఒకటి నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్, అదేవిధంగా వాళ్ళ పార్టీ అంటున్నట్టు పల్లం రాజుకు సంబంధించినటువంటి వాళ్ళ బ్రదర్కి సంబంధించి, ఇంకా అదే మిగతా నాయకులకు సంబంధించినటువంటి ఏవి కూడా ఎక్కడా ఏమీ కనిపించట్లేదు. మరి ఇవన్నీ వీటి మీద ముందు ముఖ్యంగా వాళ్ళ ముఖ్యమంత్రి గారి బ్రదర్ మీద కూడా వచ్చింది.
అవును.
దుర్గం చెరువు ఉన్నటువంటి ఒక్క బ్రదర్దే కాదు, సరే బ్రదర్ది ఏదైనా కంపెన్సేషన్ చేసి బ్రదర్ది తీసేస్తే ఇప్పటికి నోటీస్ ఇచ్చి ఇరవై ఐదు రోజులు దాటినటువంటి అంశం. కానీ ఆ చుట్టూ ఉన్నటువంటి ఇళ్ళకి సంబంధించినటువంటిది దుర్గం చెరువు అది మరి ఎయిటీస్ నుంచి ఉన్నాయి, అది చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓ లెక్క ప్రకారం చూస్తే ఇప్పుడు కాలువ కానీ ఇప్పుడు చూస్తే దాదాపు ఐదు ఆరు లక్షల ఇండ్లు కూలగొట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
అవును.
హైడ్రా నిజంగా కూడా ఇంప్లిమెంటేషన్ చేసి అది అన్నట్టు అంత సత్తా కానీ ఆ ధైర్యం కానీ ఒక ఆరు లక్షల ఇండ్లు హైదరాబాద్లో కూలగొడితే పరిస్థితి ఎట్లుంటుంది? అది మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోతే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇది చెరువులకు సంబంధించిందే చేయాలి, చెరువులను పరిరక్షించుకోవాలి అంటే ముందు పార్టీకి సంబంధించినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలది, వాళ్ళ అనుకూలంగా ఉన్నటువంటిది, మంత్రులది కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఉందని వస్తున్నది, మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళ పార్టీ నాయకులు ఉన్నటువంటి వాళ్ళది వస్తున్న వస్తున్నాయి.
అవును.
ఇటువంటి అన్నీ కూడా ఇంకా దగ్గర క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి దగ్గర స్నేహితులుగా ఉన్నటువంటి వాళ్ళ అవి కనుక తీసేసినట్లయితే ఒక కాన్ఫిడెన్స్ ప్రజల్లో నమ్మకం వస్తుంది దానికి సంబంధించినటువంటి అది.
అవును.
అదే చూసి ఇక మూసీకి సంబంధించినట్టు లేదా చిన్న చిన్న ఇండ్ల ఇప్పుడైతే ఎక్కువ చిన్న వాళ్ళే కూలగొట్టారు, చూసినటువంటి చిన్న వాళ్ళే ఎక్కువ ఇట్లాంటి పని ఇట్లాంటివి చేయకూడదు.
అవును. అవును. వాళ్ళే కూడా బయటకు వస్తున్నారు.
ఇట్లాంటివి చేయడం వల్ల ఏమవుతుంది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బపోతుంది. వాళ్ళ పేదలు, మనకేమైందంటే మన దగ్గర జనాభా ఎక్కువ, పేదలు మధ్యతరగతి వీళ్ళంతా ఎన్నో సంవత్సరాల నుంచి ఏమైందంటే గవర్నమెంట్ భూములు ఆక్యుపై చేసుకున్నారు, పక్కకున్న ఆక్యుపై చేసి కట్టేసుకున్నారు.
అవును.
దాంతో డబ్బున్నోళ్ళు కొంతమంది నాయకులు కూడా ఆక్రమణ చేశారు. సరే వాళ్ళ పేరు చెప్పి రాజకీయంగా వాళ్ళకి అవతల వాళ్ళ పేరు చెప్పి సామాన్యుల కూలగొడితే పరిస్థితి వాళ్ళు ఎలా బతకాలి ఉన్నటువంటిది
కొందరు పేపర్లు కూడా చూపిస్తున్నారు. మీరు అన్నట్లుగా పేదలు, మధ్యతరగతి కుటుంబాలు కూడా కొందరు ఆ పేపర్లు కూడా చూపిస్తున్నారు.
కొన్ని ఉన్నాయి. ఒక అవును ఒక
మాకు పర్మిషన్స్ ఉన్నాయి, పేపర్స్ మా దగ్గరున్న ఇన్ని రోజులు రూపాయి రూపాయి కూడబెట్టుకున్న అంతా కూడా ఇంటి పైన పెట్టాము, ఇప్పుడు అధికారులు వచ్చి కూల్చేసిన సందర్భాలు చెప్తున్నారు.
ఇప్పుడు అధికారులు ఏంటంటే ఇప్పుడు ఎంత దుర్మార్గమైనటువంటి చర్య, అందరు అనుమతులు ఇచ్చారు.
అవును.
అందరు అనుమతులు ఇచ్చిన తర్వాత ఇప్పుడు చూపించి హైడ్రా మార్కు పెట్టిపోతుంది, నోటీసులు ఇస్తుంది. వాళ్ళ ఆలీబాబా నలభై దొంగల సినిమాలో మార్కు పెట్టినట్టే అనిపిస్తుంది. మార్కు పెట్టేసరికి వాళ్ళకి టెన్షన్ మొదలవుతుంది.
అవును.
ఆ ముసలోళ్ళు కానీ చెప్పింది మార్కు పెట్టిపోగానే వాళ్ళు ఏ నైట్ వచ్చి ఏం గుల్ల కొడతారు అని నిద్రపోకుండా ఇంట్లో కాపలా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇట్లాంటి ఈ మార్కులు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల ఉపయోగం ఉంది. అసలు వాళ్ళు ఏమో వదిలిపెడుతున్నారు, అసలు వాళ్ళు ఇంతవరకు ఎక్కడ రాలే కదా, ఒక్క ఇద్దరిదే చూపిస్తున్నారు.
అవును. నోటీసులు ఇస్తున్నారు, అయితే ఇట్లా చేస్తున్నారు యాక్షన్.
ఇద్దరు ఇద్దరిదే చూపిస్తారు, ఇద్దరు చూపిస్తున్నారు. నా నాగార్జున విషయంలో బయట జరుగుతున్న అనుమానాలు వస్తున్నాయి, సెటిల్మెంట్ అయిపోయింది, అక్కడ హై రైజ్ బిల్డింగ్కు అనుమతిస్తున్నారట, అన్నపూర్ణ స్టూడియోకి సంబంధించి ఏమైనా ఉన్నాయి అవి కూడా మొత్తం సెటిల్ చేసేసినారు అనేది ఒకటి వినిపిస్తున్నది. మరి వీటన్నిటికీ క్లారిఫికేషన్ ఇవ్వాలి.
అవును,
మీరు ఉద్దేశము మంచి ఉద్దేశం అయినప్పుడు అంత సమానంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా సమానంగా చూడకుండా ఇలా చూసినట్లయితే ఇలాంటి విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అది సాధ్యమవుతుందా? ఆరు లక్షల ఇండ్లు హైదరాబాద్లో తీసేయడం అనేది సాధ్యమా? అది కూడా స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్
అందుకే ఒక చిత్తశుద్ధితోటి, ఒక కమిట్మెంట్ తోటి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదనైతే ఉన్నది.
ఎస్ ఓకే అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాము. ఇప్పుడు మనం.